నమస్తే TR Nizam, నేను మీ రమేష్. మాన్యం స్వాగతం. ఈనాడు పేపర్ దానిపై ఒక వార్త ఇచ్చిండ్రు. ఈనాడు పేపర్లో ఒక వార్త ఇచ్చిండ్రు. పాలనపై చర్చిద్దామా, కేసీఆర్ కిషన్ రెడ్డికి ఇదే నా సవాల్. బారాసాయంలో పాలమూరును పడావు పెట్టారు, కృష్ణా జలాలు తరలిపోతుంటే చూస్తూ కూర్చున్నది కేసీఆరే. నారాయణపేట బహిరంగ సభలో సీఎం రేవంత్ ఆరోపణ. ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన అభివృద్ధి కార్యక్రమంలో నిన్న చేసిండు. అక్కడ దానికి సంబంధించినటువంటిది అన్ని పేపర్లలో ప్రధాన వార్తగా అదే ఇచ్చిండ్రు. చూడాలి, పాలనపై చర్చిద్దాం రండి. ఆ చంద్రబాబుతో కేసీఆర్ వలన ఇక్కడ పంచాయతీ ఏర్పడ్డది, దమ్ముంటే రాండి తేల్చుకుందాం అని చెప్పేసి నిన్న అక్కడ ఇందిరమ్మ ఇళ్ళ ప్రారంభోత్సవంలో మన ముఖ్యమంత్రి గారు చేసిండు. అంటే 11, ఇది ఒకటి వార్త, ఇది చదువుకున్నాం. ఇది ఒక వార్త. 11 ఏళ్ల మోదీ పాలన రాష్ట్రంలో, 10 ఏళ్ల కేసీఆర్ పాలన, 14 ఏళ్ల కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా అంటూ భాజపా నేతలకు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. ఆ సవాల్ విసిరని చెప్పేసి అంటాను. ఎందుకంటే 11 సంవత్సరాలు ఏమో బీజేపీ ప్రభుత్వం పరిపాలించింది, 10 సంవత్సరాలు కేటీఆర్ మన టీఆర్ భారత ప్రభుత్వం పరిపాలించింది. మేము 11 నెలల పాలనలో మేము ఉన్నాము. మీరు చేసిన అభివృద్ధి పైన మేము చేసిన అభివృద్ధి పైన చర్చకు సిద్ధంగా రాండి అని చెప్పేసి ఒక సవాల్గా వాళ్ళను నిన్న ఇందిరమ్మ ఇళ్లకు ఆడ శంకుస్థాపన చేసిన కార్యక్రమంలో చేసిండు. ఈ సవాలు విసుడు కాదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మంచిగా చేయలేదని చెప్పేసి మీకు అధికారం కట్టబెట్టిండ్రు కాబట్టి మీ పరిపాలన సక్రమంగా చేయాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. మీరు ప్రజాపాలన చేస్తారని చెప్పేసి ధీమా కూడా ప్రజలకు ఉన్నది. ఎందుకంటే గత ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు సారీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసి ఇచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడో ఇక్కడ కట్టేసి దాన్ని భూతద్దాలు చూపెట్టి మీకు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లో ఇస్తాయా వస్తాయా వస్తాయా అని చెప్పేసి 10 ఏళ్ల కాలంలో జరిపింది తప్ప సామాన్యులకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కాకపోతే ఇది శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఇందిరమ్మ ఇళ్ళ ప్రారంభోత్సవం చేయడం అనేది శుభపరిణామం. ఎందుకంటే మీరు వచ్చిన 11 నెలలలో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారంటే ఇది అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, 1000 కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం, తదుపరి కార్యక్రమాలు సీఎం పాల్గొన్న అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. 10 ఏళ్లలో భారాస పనులు మేము చేయలేని పనులు మేము చేశాం, మా పరిపాలన బాగలేదని అంటున్నారు. భాజపా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, భారాస నుంచి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కాంగ్రెస్ తరఫున నేను దామోదర్ నరసింహ వస్తాం, చర్చకు సిద్ధమా, ప్రదేశం ఎక్కడ మీరే చెప్పండి అని చెప్పేసి ఆ సవాళ్ళు విసిరిండ్రు. ఇంకోటి అక్కడనే ఆ మహిళలకు వాళ్ళను ఆర్థికంగా నిలబెడతాము, జిల్లా కోటి పెట్రోల్ బంకులు ఏర్పాటు చేస్తాము, అది నియోజకవర్గాలకు అందిస్తామని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్. కొన్ని గ్రామాలలో కొద్దిమంది నిన్న చెప్పిండ్రు, వాళ్ళకి మీకు లైవ్ లో వినిపిస్తా. మహిళా సంఘములలో కట్టిన దానికంటే ఎక్కువ వడ్డీ కట్టిస్తున్నారు. దానికి కావాల్సింది అక్కడ ఉన్నటువంటి ఆ సిఏలు, అక్కడ ఉన్నటువంటి వివోలు కొన్ని చిన్న చిన్న తప్పులు జరుగుతున్నాయి, దానిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉండదని చెప్పేసి నిన్న ఒక వ్యక్తి వరంగల్ జిల్లా నుంచి ఫోన్ చేసిండ్రు. అది రేపు మేము ముందుకు TR NIJAM ముందుకు తెస్తాం. ఎందుకంటే వాళ్ళు కష్టంలో ఉన్నారు అని చెప్పి మహిళా సంఘం అప్పు తీసుకుంటే అక్కడ వడ్డీకి వడ్డీ నీకు ఎక్కువ వేస్తున్నారట. అది ఎంతవరకు ఉంటుంది దాని మీద దృష్టి పెట్టి దాన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి సీఏలు కానీ, అక్కడ ఉన్నటువంటి బుక్ కీపర్లు కానీ, వివోలు కానీ ఎక్కువ వడ్డీ వసూలు చేస్తారు, ఫైన్లు వేస్తారు. ఈ ఫైన్లు నిజంగా వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ మహిళా వాళ్ళ గ్రూపులనే ఉంటున్నాయా? మళ్ళీ దీనివల్ల అసలు ఏం ఫైన్ తీసుకుని ఏం చేస్తున్నారు? సామాన్యులకు ఎందుకు ఇబ్బంది కలిగిస్తున్నారు అని చెప్పేసి అంటారు. దానిపైన కూడా మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకోటి, 3,000 కోట్లతో ఎస్సీ ఎస్టీలకు స్వయం ఉపాధిక పథకాలు సంక్షేమం కోసం ఎన్నో నిధులు తెస్తాం. వివిధ శాఖల బడ్జెట్ ప్రతిపాదనలు భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గతంలో ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ఉంటే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కింద వాళ్ళ నిధులు వాళ్ళకి ఇచ్చేది, వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునే అవకాశం ఉండే. కానీ ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత బంధు కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళకు రావాల్సిన దాన్ని రాకుండా చేసింది. అంటే ఇంతకుముందు ఓ కారు తోలుకోనో ఇంకేదైనా ఉపాధి అవకాశాలు చేసుకోనో తీసుకునే అవకాశాలు ఉండే. కానీ అది మీరు చేస్తా అని చెప్పేసి అన్నారు, చేయాలి. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించే వ్యవస్థ ఏ ప్రభుత్వం చేయలేదు. వాళ్ళని కంపల్సరిగా ఉపాధి అవకాశాలు కల్పించడంలో మీరు ముందు వరుసలో ఉన్నారని చెప్పేసి అంటారు. కాబట్టి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించి ఆ పెద్దన్న పాత్ర వహించాల్సిందిగా మన భట్టి విక్రమ్. ఎందుకంటే మీరు ఎస్సీ సామాజికానికి చెందినటువంటి వ్యక్తులు, ఏది కులం ఏదైనప్పటికీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులుగా మీరు వాళ్ళ యొక్క కోసం బాగు. ఎందుకంటే ఏ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులే ఆ సామాజిక వర్గం యొక్క ఆశ నెరవేర్చడంలో ముందు వరుసలో ఉంటారు. కాబట్టి మీరు పెద్దన్న పాత్ర వహించి వాళ్ళని ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఇంతకుముందు ముఖ్యమంత్రులు కానీ ఎవరున్నా కూడా ఆ వేరే వాళ్ళు ఉండే, ఎందుకంటే వేరే వాళ్ళు వీళ్ళు చేస్తారన్న భరోసా లేదు. ఇప్పుడు మీరు ఉన్నందుకు మాత్రం శుభపరిణామంగా అనుకోవచ్చు. కాబట్టి మీరు చేస్తారని చెప్పేసి ఖచ్చితంగా భట్టి విక్రమార్క మీద ఎస్సీ ఎస్టీలకు నమ్మకం ఉన్న, ఎస్సీ అన్ని కులాలకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే మొన్న ఎస్సీ కుల వర్గీకరణ జరిగింది, ఆ లొల్లి ఆ పంచాయతీ అయిపోయింది. తర్వాత అందరూ కలిసిన తర్వాతనే ఇప్పుడు మాల మాదిగలు దానికి ఎస్సీ సామాజిక వర్గాలు అందరూ కలిస్తేనే వాళ్ళ యొక్క దానికి ఆ ముందు వరుసలో ఉంటారు. కాబట్టి మీరు పెద్దన్న పాత్ర వహించి ఖచ్చితంగా వాళ్ళకు ఉపాధి అవకాశాలను పెంచడంలో ముందు వరుసలో ఉండాలి. దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు 3,000 కోట్లతో స్వయం ఉపాధి పథకాలను 2 నెలల్లో అమలు చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. అదిగా ఆదేశించడం కాదు సార్, కంపల్సరీగా మీరు కృషి చేసుకొని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ సామాజిక వర్గాల కోసం ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఇంకో పెద్ద అధికారులు ఉంటారనేది లేదు. మీరు ఉన్నారు కాబట్టి, వీళ్ళ బాధలు మీకు తెలుసు కాబట్టి మీరు కృషి చేసుకొని చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా వీళ్ళు పేదోళ్ళు అయితే, సామాజిక వర్గంలో ఉన్న పేదోళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళు ఏది పెట్టుకుంటే అది వాళ్ళకు ఇవ్వడానికి ఎక్కువ నిధులు కూడా వెచ్చించాల్సిన అవసరం మీ పైన. ఎందుకంటే ఆర్థిక శాఖ మీ చేతిలోనే ఉన్నది. ఇంతవరకు ఆ సామాజిక వర్గాలు ఆర్థిక శాఖ చేసినటువంటి దాఖలాలు లేవని చెప్పి చెప్పుకోవాలి. కానీ ఈ ప్రభుత్వంలో మీకు అవకాశం వచ్చింది కాబట్టి ఈ సామాజిక వర్గాలను కాపాడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉన్నది. మీ పైన నమ్మకం కూడా ప్రజలకు ఉన్నది. స్వల్పకాలిక పంటలకు ప్రాధాన్యం ఇవ్వాలని కావేరీ ట్రిబ్యునల్ పేర్కొనడం సుప్రీంకోర్టులో వాదనలు బలపరిచినట్టు గుర్తించింది అని చెప్పేసి ఆ ట్రిబ్యునల్ ఎదుట మూడో రోజు శుక్రవారం తెలంగాణ తరఫున సీనియర్ న్యాయవాది వైద్యనాథ్ ఈ మేరకు వాదనలు వినిపించారు అని చెప్పేసి ఈ వార్త ఇచ్చిండ్రు. ఇది ఎంతవరకు పోతుందో చూడాలి. మేము ఏదైతే నమ్మకం ఉన్నదన్నా ఇది మాత్రం ప్రజల పక్షాన మీరు నిలబడతారని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకోటి పాపం.